హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ wish you happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి 24th first video అండి ఇది. డిసెంబర్ 31 రోజు నైట్ మా వీధిలో ముగ్గులన్నీ కవర్ చేశాను వెళ్ళి. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఇదేనండి first time new year celebration చేసుకోవడం. అంటే ఎప్పుడు షాప్లో బిజీగా ఉంటాం, నైట్ 1 o'clock వరకును. కేక్ తెచ్చుకున్నా సరే కట్ చేయం, జనవరి 1 రోజే కట్ చేస్తాం. బట్ ఈసారి మాత్రం ఏంటి డిసెంబర్ 31 రోజు నైటే కేక్ కట్ చేసాం. లాస్ట్ ఇయర్ అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను 31కి. ఈ ఇయర్ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసామనండి, చాలా చాలా ఎంజాయ్ చేశాను. బయట అయితే ఫుల్గా చలి కూడా ఉంది, కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. వీధిలో లేడీస్ అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు ఈసారి. ఇదివండి మా వీధిలో ముగ్గులన్నీ అయితే కవర్ చేసాను. చాలా అంటే చాలా బాగా వేశారు. మీలో ఎంతమంది అయితే ముగ్గులు చాలా బాగా వేస్తారు? మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి? బాగా జరిగాయా? ఇంకా న్యూ ఇయర్ అయిపోయిందండి. న్యూ ఇయర్ అయిపోగానే ఇంకా పండగ శుభ్రాలు అయితే చెయ్యాలి, స్టార్ట్ చేయాలి. ఇంకా న్యూ ఇయర్ అయిపోయిందంటే ఇట్టే కళ్ళు మూసుకుంటే అలా వచ్చేస్తుంది మన పండగ. ఇంకా పండగ ఇంకా శుభ్రాలు అంటే చాలు. పండగ ఉండే 3 డేసే, కాకపోతే ఈ శుభ్రాలు మాత్రం ఒక 1 వీక్ పడుతుంది చేయడానికి. ఇంక చూసారా మా వీధిలో మంచి ఎలా పడుతుందో, లేడీస్ ఎంతమంది గుంపులా ఉన్నారో. ముగ్గులు అయితే చాలా బాగున్నాయండి, చక్కగా వేశారు కదా అందరూను. నాకు ఈ ముగ్గుల్లో ఒక 5 ముగ్గులు అయితే చాలా చాలా బాగా నచ్చాయండి. ఇంకా ఈ ముగ్గుల మధ్య చూసారా మా పెద్దవాడు పోజులు కూడా వేస్తున్నాడు. ఇంకా తీయమన్నాడు కానీ నేనే ఇంక చలితో వద్దునాన్న షాప్లోకి వెళ్ళిపో అని చెప్పి పంపించేశాను. ఇంకా పాప ఉంటేనా, ఇది మా షాప్ ముందు ముగ్గు అండి ఇది. ఇంకా పాపగా నుండుంటేనా మాకు చాలా బాగుండేది కదా, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది ఆడపిల్ల ఉంటే. కానీ ఇదిగోండి ఈ ముగ్గు అండి నాకు చాలా చాలా బాగా నచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా తను ఇలానే వేసింది, సేమ్ ముగ్గే వేసింది, అంటే కొంచెం మార్చింది డిఫరెంట్గా. ఇంకా ముగ్గు అనేది కంప్లీట్గా అవ్వలేదు, ఇంకా వేస్తూనే ఉంది. ఇప్పుడు ఈ ముగ్గు వేస్తున్న అమ్మాయి ఈ వీధిలో దగ్గర దగ్గర ఒక 8-9 ఇల్లులకి వేస్తుందండి ముగ్గులు. లాస్ట్లో వాళ్ళ ఇంటికి అయితే వేసుకుంటుంది. తినే ముగ్గుల్లో కింగ్, కోన్లో కింగ్ తనేనండి. చాలా బాగా చేస్తుంది, జల్లు కూడా చాలా బాగా వేస్తుంది. ఇంక ఇదిగోండి ఇంకొక ప్రతి ఒక్క ముగ్గు, ప్రతి ఒక్కరి ముగ్గులు కూడా ఇంకా అవుతూనే ఉన్నాయి, కంప్లీట్ అయితే ఇంకా అవ్వలేదు. ఇందులో ఇంకా న్యూ ఇయర్ రాయలేదు, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. ఇంకా 12 అవుతుంది అనగా 5 minutes ఉంది అనగా అని చెప్పి ఇంకా బాంబులు కూడా కాలుస్తున్నారు. ఇంకా చాలా హ్యాపీగా జరిగిందండి. ఎవ్రీ ఇయర్ ఎలా జరుగుతుందో నేనైతే ఎప్పుడు చూడలేక, ఈ ఇయర్ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా వీడియో కూడా చాలా బాగా తీసుకున్నాను. ఇది ఒక మన కో యూట్యూబర్ది ఇది ఈ ముగ్గు. ఇంకా కరెంట్ అయితే పోయిందండి, 12 అయిపోయింది. ఇంకైతే నేను పరిగెట్టి పరిగెట్టి మా హస్బెండ్ దగ్గరికి వెళ్తున్నాను, వినండి.
డాడీ దగ్గరికి వెళ్దాం దా. happy new year Chinnu, happy new year.
Mummy thank you.
అరే అందరూ happy new year అని చెప్పండి. ఇటు చూడు.
Happy new year my all YouTube subscribers, my YouTube family members. మా వీధంతా చూడండి ఎంత హడావిడిగా ఉందో చూపిస్తాను. ఫుల్గా బిజీ బిజీ అయిపోతున్నారు. హైమా అయితే లడ్డూలు చేస్తుంది, రాత్రనక పగలనక కష్టపడి చేసేస్తుంది. సున్నుండలు హైమా.
వైట్ లడ్డూలు మీరు ఎక్కడ చూసుంటారు ఇంతవరకు, సో ఇప్పుడు చూసి ఎంజాయ్ చేయండి.
ఏ ఎందుకు చూడలేదు హైమా? వినాయక చవితికి వినాయకుడు కూడా పెడతాంగా ఉండ్రాళ్ళు అవే.
నైట్ 12 o'clock అవ్వగానే సరే ఒక్కసారి పవర్ అనేది ఆఫ్ చేశారండి. ఆఫ్ చేసి ఫ్యూ సెకండ్స్లో మళ్ళీ ఇచ్చేశారు. ఇంకా తారాజువులు అన్నీ కాల్చారు చాలామంది. బాగా జరిగిందండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేకుండా ప్రతి ఒక్కరు మేల్కొనే ఉన్నారండి, ఎవ్వరూ పడుకోలేదు. అందులో ఎస్పెషల్లీ మా పిల్లలైతే బాగా సహకరించారండి. ఎవరో ఒకరు పడుకున్నా సరే నేను ఇంటికి వెళ్ళిపోవాలి, అలా కాకుండా ఇద్దరూ పడుకోలేదు, ఇద్దరూ యాక్టివ్గా ఉన్నారు. ఒకళ్ళు క్రాంకీ చేసినా సరే నేను ఇంత ఎంజాయ్ చేసి ఇంత వీడియో అయితే తీయలేకపోయేదాన్ని. ఇద్దరు కూడా బాగానే ఉన్నారు చక్కగాను. అందుకని చెప్పి ఇంక నైటే కేక్ అయితే కట్ చేసేసాము. ఇంకా వాళ్ళిద్దరితోనే కట్ చేద్దామని చెప్పి ఇంక వాళ్ళిద్దరితోనే కట్ చేసాం. చూసారా నైట్ 12:30 అవుతుంది, అయినప్పటికీ వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్క నిమిషం కూడా వాళ్ళు అనేది ఓపిక అనేది తగ్గలేదు. నాకే నీరసం వచ్చింది తప్పించి వాళ్ళు తగ్గలేదు. ఆల్రెడీ మీ ఈ అంకుల్ ఆంటీని మీరు లాస్ట్ వీడియోస్లో చూసుంటారు. మా ప్రతి పిక్నిక్ వీడియోలో వీళ్ళిద్దరూ ఉంటారు. చూసారా మా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మా చిన్నవాడు చిన్న ఫైర్కైనా సరే భయపడతాడండి. బాంబులు ఎక్కడో బయటకు కాలేస్తే ఇంట్లోకి వచ్చి తలుపేసుకొని బెడ్రూమ్లో కూర్చుంటాడు వాడు. ఇంక కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కటింగ్ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా నేను వీడియోలో లేనని చెప్పి ఇంకో సిస్టర్ వచ్చి అక్క నేను వీడియో తీస్తాను, మీ ఫ్యామిలీ వీడియోకి మీరు వెళ్ళండి అని చెప్పి నన్ను పంపించారు. కేక్ అయితే కట్ చేసేస్తాము. ఇంకా మా హస్బెండ్ తినిపించి ఫేస్కి రాగానే ఈ టైంలో నీకు ఇది అవసరమై మంచిలో అని అన్నారు. ఇంకా ఆ మాత్రం ఉండాలి కదండి. బట్ నాకైతే ఎవరు రాయరు, అంత సాహసం అయితే మా ఆయన చేయలేదు, నాతో పడలేరని చెప్పి. ఇంకా మా చిన్నవాడు అంటే కేక్ ఎవరికి పంచనివ్వలేదండి, ఆ కేక్ దగ్గరే ఉన్నాడు.
ఏంటి రక్షు అది?
ఆ బాబు వచ్చేసి మా బావగారు చిన్నోడండి, మా బావగారు వాళ్ళ చిన్న అబ్బాయి.
ఏ పని చేస్తే డబుల్ పనే.
ఇంక చూసారు మా పెద్దోడు అందరిలో కలిసిపోతాడండి. చిన్నవాడు అంత తొందరగా ఎవరిలో కలవలేడు. మా పెద్దవాడికి అయితే కొత్త పాత అని ఉండదు, ఎవరైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదిగోండి ఇది మా వీధిలో కేక్ కటింగ్ అండి ఇది.
ఏం చేస్తున్నారండి? ఇందాక సెల్ అటు తిప్పుతున్నారు ఇటు తిప్పుతున్నారు.
ఈవిడ మా ఫ్రెండ్. ఇంక ఇది వీధిలో కేక్ కటింగ్ మొత్తం వీధిలో ఉన్న వాళ్ళందరం కలిసి చేసాము. ఇందాకలా ఒక పాప ముగ్గు వేసింది కదండి, ఒక అమ్మాయి ముగ్గు, అది కూడా మిడ్డీ వేసుకున్న అమ్మాయి వేసింది. అది వీధిలో అందరికీ చాలా మందికి వేసింది తనే ముగ్గులన్నీ కూడాను. చాలా చాలా బాగా జరిగిందండి ఈసారి మాత్రం మా న్యూ ఇయర్ అనేది. చిన్నవాళ్ళు చూడండి ఎంత చిన్న పిల్లలు కూడా తెలివేసి ఉన్నారు. ఆ రెడ్ షర్ట్ అబ్బాయి మా రక్షిత్కి ఫ్రెండ్, అంటే మా పెద్ద బాబు ఫ్రెండ్ అండి తను.
లక్కీగా వీధిలో ఎవరిదో కారు ఉందండి. ఆ కార్ మీద అయితే కేక్ కట్ చేసాము. మా ఫ్రెండ్ అని నేనే బుక్ చేశాను, కార్ ఇప్పుడే వచ్చింది అని. ఏ యాత్రలో కొన్నామంటే చీపురుపల్లి యాత్రలో కొన్నానని చిన్నది ఫన్నీగా అయితే అన్నది. దానికి అందరూ నవ్వుతున్నారు. ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ ఇయర్కి అయితే బెస్ట్ మెమొరీగా ఉంటుందని చెప్పి ప్రతి పిక్చర్ కూడా క్యాచప్ చేసి మేమైతే దాచుకున్నామండి. నెక్స్ట్ ఇయర్ వరకు ఇది మనకు మంచి మెమొరీ కదా, అందుకని చెప్పి అయితే ఇదిగోండి మేమందరం కలిసి కేక్ అయితే కట్ చేసాము. వీళ్ళంతా మా వీధిలో వాళ్ళు. చాలా హ్యాపీగా గడిచింది ఈరోజు అంతా కూడా. ఇంక ఇంటికి వెళ్ళి ఫుల్గా పడుకుని పోలండి, బాగా అలిసిపోయాము. ఇంతేనండి, నా వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? Bye bye. ఇదిగోండి మా బాబు మీకు గ్రీటింగ్ కార్డ్ కూడా తయారు చేశాడు, చూసేయండి.